అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. భూగోళ శాస్త్రం క్లాసులలో భాగంగా ఇదివరకే అంతర్జాతీయ సరిహద్దును భారతదేశంతో కలిగి ఉన్నటువంటి మొత్తం ఏడు దేశాలని చెప్పుకున్నాం. మొదటగా బంగ్లాదేశ్, ఆ తర్వాత చైనా, మూడు పాకిస్తాన్, నాలుగు నేపాల్, ఐదు మయన్మార్, ఆరు భూటాన్, ఏడు ఆఫ్ఘనిస్తాన్. సో ఈ యొక్క అన్ని దేశాల గురించి వివరంగా చెప్పుకున్నాం. అంతర్జాతీయ అంతర్జాతీయ భూ సరిహద్దు ఏడు దేశాలు కలిగి ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ క్లాస్లో అంతర్జాతీయ జల సరిహద్దు గల దేశాలు భారతదేశంతో మొత్తం భారతదేశానికి ఏడు దేశాలతో జల సరిహద్దు కూడా ఉంది. మరి ఏమేంటి ఆ ఏడు దేశాలంటే, ఒకటి మాల్దీవులు, రెండు శ్రీలంక, మూడు పాకిస్తాన్, నాలుగు బంగ్లాదేశ్, ఐదు మయన్మార్, ఆరు థైలాండ్, ఏడు ఇండోనేషియా. వన్స్ అగైన్, ఒకటి మాల్దీవులు, రెండు శ్రీలంక, మూడు పాకిస్తాన్, నాలుగు బంగ్లాదేశ్, ఐదు మయన్మార్, ఆరు థైలాండ్, ఏడు ఇండోనేషియా. అలాగే దేశం పేరు, ఛానల్ పేరు. మాల్దీవులు India eight degree channel. Next Myanmar India Coco channel, Indonesia India great చా గ్రేట్ ఛానల్. కోకో దీవులు మయన్మార్ దేశానికి సంబంధించినవి. ఇండియాకు థైలాండ్కు మధ్య ఉన్న సరిహద్దు సముద్రం అండమాన్ సముద్రం. ఇండియా బంగ్లాదేశ్ వద్ద ఉన్న జల సరిహద్దు ప్రాంతం న్యూమూర్. మరొకసారి చెప్తున్నాను, జల సరిహద్దు మొత్తం ఏడు దేశాలు కలిగి ఉన్నాయి. భారతదేశంతో జరియ జల సరిహద్దు కలిగిన మొత్తం దేశాలు ఎన్ని? ఏడు దేశాలు. భారతదేశంతో అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగిన దేశాలు ఎన్ని? ఏడు దేశాలు. జల సరిహద్దు ఏడు దేశాలే, అలాగే భూ సరిహద్దు కూడా ఏడు దేశాలే. మరి జల సరిహద్దులో ఉన్నటువంటి దేశాలు ఒకటి మాల్దీవులు, రెండు శ్రీలంక, మూడు పాకిస్తాన్, నాలుగు బంగ్లాదేశ్, ఐదు మయన్మార్, ఆరు థాయిలాండ్, ఏడు ఇండోనేషియా. మరి మాల్దీవులు ఇండియా మధ్య ఉన్నటువంటి ఛానల్ పేరు ఏమంటే eight degree channel. Myanmar India మధ్య ఉన్న ఛానల్ పేరేంటి? Coco channel. Indonesia India మధ్య ఉన్న ఛానల్ ఏది? Great channel. Cocoa దీవులు ఏ దేశానికి సంబంధించినవి? మయన్మార్. ఇండియాకు థాయిలాండ్కు మధ్య ఉన్న సరిహద్దు సముద్రం అండమాన్ సముద్రం. ఇండియా బంగ్లాదేశ్ వద్ద ఉన్న జల సరిహద్దు ప్రాంతం న్యూమూర్. మరొకసారి ప్రశ్నలు అడుగుతాను. భారతదేశానికి ఎన్ని దేశాలతో జల సరిహద్దు కలిగి ఉంది? ఏడు దేశాలు. అవి ఏంటి? ఒకటి మాల్దీవులు, రెండు శ్రీలంక, మూడు పాకిస్తాన్, నాలుగు బంగ్లాదేశ్, ఐదు మయన్మార్, ఆరు థాయిలాండ్, ఏడు ఇండోనేషియా.
అలాగే మాల్దీవులు ఇండియా మధ్య ఉన్న ఛానల్ పేరు ఏమిటి? Eight degree channel. Myanmar India మధ్య ఉన్న ఛానల్ పేరు ఏమిటి? Coco channel. Indonesia India మధ్య ఉన్న ఛానల్ పేరు ఏమిటి? Great channel. Cocoa దీవులు ఏ దేశానికి సంబంధించినవి? మయన్మార్. ఇండియా ఇండియాకు థాయిలాండ్కు మధ్య ఉన్న సరిహద్దు సముద్రం ఏది? అండమాన్ సముద్రం. ఇండియా బంగ్లాదేశ్ మధ్య ఉన్న జల సరిహద్దు ప్రాంతం ఏది? న్యూమోర్. ఓకే, మళ్ళీ మరొక విషయంతో నెక్స్ట్ క్లాస్లో ఒక్కొక్క దేశం గురించి మనం తెలుసుకుందాం.